డబ్బు పిచ్చున్నవాడికి ప్రమాదం కనబడదు, శారీరక కోరికలు ఉన్నవాడికి ప్రమాదం కనబడదు. అందుకు సామెతల గ్రంథం ఒక చోట ఉంది, ఏమండి, మగనాలి విలువైన ప్రాణమును వేటాడును అనే పదం ఉంటుంది. కామ పిశాచైనటువంటి వాడు ఆలి చెల్లి అని ఎవ్వరికి లెక్క చేయడు. ఆయన తన కోరిక తీర్చుకోవడమే చూస్తాడు. ఏ ఆడదాన్ని ముట్టుకుంటే ఎలా ఉంటే తనకు తెలియదు. కానీ <clears throat> సామెతల గ్రంథంలో ఉంది ఒక మాట ఏమిటంటే, మగనాలి విలువైన ప్రాణమును వేటాడును అన్నాడు. తర్వాత ఏంటంటే, ఎవరైనా నిప్పును తన ఒడిలో పెట్టుకుని నీడల కమలకుండునా అనే పదం కూడా ఉంది. నిప్పు అంటే ఏంటి? స్త్రీ, పరాయి స్త్రీ నిప్పుతో సమానం అంటారు. మీకు అర్థమైందా? పరాయి స్త్రీ అయినా పరాయి సొమ్ము అయినా నిప్పు లాంటిది అన్నారు. కాబట్టి నిప్పును ముట్టుకుంటే అంటుకుంటుంది. కానీ అదే రీతిగా ఇక్కడ ఈ యొక్క మహానుభావుడు కూడా దేవుడు చెప్పినటువంటి మాట ఈయన వినలేదండి. కామంతో నిండుకున్న వాడు ఎలాగైతే ప్రమాదాన్ని పసిగట్టలేడో, ఈ డబ్బు పిచ్చితో ఉన్నటువంటి వాడు కూడా ఎప్పుడు కూడా అతనికి ప్రమాదం జరుగుతాదేమో, ఇక్కడికి వెళ్ళిపోతే ఇది జరుగుతాదేమో, డబ్బు కాసించి ప్రాణం పోతాదేమో, నాకు చంపుతారేమో, చస్తానేమో, ఈరోజు వెళితే తిరిగి రానేమో అనే ఆలోచన ఉండదు. ఇలాగ ఒకరోజు ఆదివారం రోజు నేను అక్కడికి ఉన్నాను. ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, ఆ రోజు లేదు రోజు ట్రిప్పులు నీలగిరి చెట్లు ట్రిప్పులు వేసేయాలని చెప్పి వెళ్ళిపోయాడు. 3 ట్రిప్పులకి వేస్తే 10,000 ఒప్పేసుకున్నారు. 3 ట్రిప్పులకు 10,000 అట. బా వారే వా భలేగా ఉంది అని చెప్పి వెళ్ళిపోయారు. వస్తున్న కానీ మొదటి ట్రిప్పులోనే ట్రాక్టర్ పట్టి కొట్టింది. అందుట్లో ఇద్దరు చచ్చిపోయారు. క్రైస్తవులు ఇద్దరు బాగా గాయాలైంది. కాలు ఇరిగిపోయింది ఒకడికి, ఇంకొకటికి 2 చేతులు, ఒకడికి తల పగిలిపోయింది. ముగ్గురు వెళ్ళారు, ముగ్గురికి కూడా గాయాలే, చచ్చిపోలేదు, బతికే వచ్చారు. అన్యులు మాత్రం ఇద్దరు స్పాట్లో చచ్చిపోయారు. కానీ ఇప్పటికే ఒకరికి కాలు తీశారు, ఒకరికి చేతులు రాడ్ పెట్టారు, ఇంకొక వ్యక్తికి తల బాంద్ర అయిపోతుంది, ఒక్కొక్కసారి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. చూస్తారు ఎంత ప్రమాదం జరిగింది. అందుకే కొన్నిసార్లు దేవుని సేవకుల మాట వినాలి. వినాలా? కొన్ని దేవుని సేవకుడి మాట వినాలి, మంచిదే. కానీ దేవుడు చెప్తే ఇంకెక్కువ వినాలి కదా. వినాలి మానాలా చెప్పండి?
వినాలి.
వినాలి. ఈ మనిషి మానలేదు. కానీ అక్కడ ఆ యొక్క ధన వ్యామోహంతో కళ్ళు ముడుచుకొని పోయింది ఆయనకి. కాబట్టి ప్రమాదం కనబడలేదు. గాడిద చూసి త్రోవగుండా వెళ్ళవలసింది పక్కకు జరిగిపోయి పొలంలోకి దిగింది. అప్పుడు ఆ యొక్క గాడిద తీన మాట్లాడుతూ చెప్తున్నాడు, నా దగ్గర కత్తి ఉంటే నీకు కసకస పొడిచేసి గొడ్డలంతా నరకసి నీకు చంపేదునని అన్నప్పుడు ఇంకా అది ఆ దూతకు చూసి భయపడుతూ కిందికి ఒరిగిపోతుంది. ఒరిగిపోయిన తర్వాత ఇంకా కొడతాడు, దాన్ని ఇంకా కొడుతుంటే అప్పుడండి ఇంకొక మాట కూడా వచ్చిందని. విచిత్రమైన విషయం ఏమిటంటే, గాడిదకు దేవుడు ఏం చేశాడు? స్వరం ఇచ్చేసాడు. ఏమిచ్చాడండి?
మాట్లాడే
మాట్లాడే శక్తి ఇచ్చాడు. చదవండి ఒకసారి, ఏమన్నాడు? తొందరగా చదవాలి, టైం అవుతుంది.
బిలాము గాడిదను దారికి మలుపవలెనని దానిని కొట్టగా యెహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులలో నిలిచెను.
బిలాము గాడిదను కొట్టగా యెహోవా దూత అది సంగతి. తర్వాత
గాడిద యెహోవా దూతను చూసి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమేను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను. యెహోవా దూత ముందు వెళ్ళుచు కుడికైనను
చూడండి, అక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోండి. ఆ దూత అదే అద్మేసినా కూడా అబ్బో ఎందుకు ఇలాగ అవుతుందనే ఆలోచన లేదు. ఎంత చెప్పినా వినట్లేదండి. చాలా విచిత్రమైన విషయాలు తెలుసునా. ఇది నిజంగా చెప్పాలి అంటే ఈ మాట చాలా విచిత్రంగా ఉంటుంది. మీకు కావాలంటే పేతురు పత్రికలో మీరు చదవచ్చు. ఇది మాట ఇక్కడ నుంచి అక్కడికి వెళ్దాం ఒకసారి, మీకు పూర్తిగా అర్థం అవడానికి అక్కడ కూడా ఒకసారి వెళ్దాం. రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయం 15వ వాక్యం చూస్తే, తిన్నని మార్గమును విడిచి బేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమున బట్టి త్రోవ తప్పిపోయారు. కొద్దిమంది బేరు కుమారుడు ఏం చేశాడు? తిన్నని మార్గం విడిచిపెట్టేశాడట. అంటే దాని అర్థం అడ్డుతోవకు వెళ్ళిపోయాడట. రెండో పేతురు పత్రిక 2:16 చదివితే అక్కడ కూడా
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయింది.
తప్పిపోయారు. ఈ రోజులు కూడా అనేక మంది తప్పిపోతున్నారు. తర్వాత ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను, ఇష్టపడ్డాడు.
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను.
తాను చేసిన అతిక్రమము నిమిత్తము చూస్తారండి, గద్దింపబడ్డాడట. అతిక్రమం అట, క్రమము కాదు అతిక్రమం. అలాగే కొద్దిమంది అతిక్రమాలు చేస్తున్నారు, గద్దించబడుతున్నారు, తప్పుదిద్దబడుతున్నారు. కంట్రోల్ అవ్వాలి, వినాలి, నిజమే, కరెక్టే, మేము కష్టపడాలి, సొమ్ము తీసుకోవాలి, ముందే అడ్వాన్సులు వద్దు, మేము ఆదివారం లేక ప్రభు దినాన్ని విడిచిపెట్టి పక్కన వెళ్ళకూడదు, దేవుని సొమ్మును దొంగిలించకూడదు, దేవుని సమయాన్ని దుర్వినియోగము చేయకూడదు అని కాస్తైన ఆలోచన మీకు ఉండాలి. అర్థమైందా? ఏమన్నాడంటే గద్దింపబడేను.
ఎట్లనగా
ఎట్లా గద్దించబడ్డాడు తెలుసునా?
నోరు లేని గార్ధబం
నోరు లేని గార్ధబం, నోరు లేపని నోరు ఉంది అంటే దాని అర్థం ఏంటి? మాటలాడని గార్ధబము చేత,
మానవ స్వరముతో
చూసారా, మానవ స్వరము తోట మనిషి మాట్లాడినట్టుగా మాటలాడినట.
మాటలాడి
Praise the lord. ఏం చేసింది? గాడిద మాట్లాడిందండి మానవ స్వరముతో. చెప్పండి, ఏ స్వరంతో?
మానవ స్వరము
అప్పుడు కానీ బుద్ధి ఉండాలా? ఉండాలా?
ఉండాలి.
ఏట్రా బాబు, ఈ గాడిద చిన్నప్పుడు తెచ్చా, పెరిగి పెద్దదైపోయింది, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎప్పుడు అనేది కానీ ఈరోజు డైరెక్ట్గా మాటలే ఆడుస్తుందని కనీసం భయం ఉండాలా? మీ ఇంట్లో కుక్క మాట్లాడితే మీకు ఎలాగుంటుంది చెప్పండి?
ఉండాలి.
పారిపోతారు. పోలీసులు కంప్లైంట్ ఇస్తే, ఏమండి మా ఇంట్లో కుక్క ఉంది, చిన్నప్పటి నుంచి పెంచాము, ఎప్పుడు కానీ ఏమైందో కానీ కుక్క ఏదేదో మాట్లాడుతుందని ఏదో ఊర్లో జరిగిపోతుందట, భూకంపాలు వస్తుంది అంటుంది, యుద్ధాలకు వస్తారట, ఇలాగట అలాగట అంటుంది, రెండోసారి అని చెప్పి వెంటనే TV9 వాళ్ళకో లేకపోతే ఈటీవీ, మా టీవీ, ఓ టీవీ లాంటి వాళ్ళకి మీరు ఫోన్లు చేసి పిలిపించేసి అంతే కదా, ఆ వివరాలంతా ప్రపంచమంతా మాట్లాడుతున్న కుక్క వైరల్ అయిన వీడియో అని పెట్టి అనేక చోట్ల మీరు అందరికీ ఇంటిమేట్ చేయాల్సింది కదా. అలాగన్నట్టుగా ఆ గాడిద మాట్లాడినప్పుడు, మానవ స్వరంతో మాట్లాడినప్పుడు అని మనిషికి బుద్ధి ఉండాలా? ఉండాలా కదా.
ఉండాలి.
మరి ఉండిందా? లేదు.
అయినా కానీ మూర్ఖుడు మాత్రం ఆగలేదండి. బా ఎంత ఘోరం! అందుకు చెప్తున్నాను కదా, ఈ యొక్క శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలతో కళ్ళు ముడుచుకొని పోయినటువంటి వారు, శరీర యొక్క ఆశలతో ముడుచుకున్నటువంటి ఏ ఒక్కరికి కూడా దైవ భక్తి లేదు. భక్తితో ఉండరు కాబట్టి వారికి ప్రమాదం చూడలేరు. వాళ్ళు ఆపదను మనసులో పెట్టుకోలేరు. ఎందుకంటే లోకాశ, శరీరాశ మనసంతా నిండిపోయి ఉంటుంది కాబట్టి రాబోయే ఉగ్రత కోసం మనసు పెట్టలేరు వాళ్ళు. ఈయన జరిగింది అదే. ఈయన ఏం చేశాడు? దుర్నీతి వలన కలుగు ఫలమును బహుమానంగా పొందుకోవడానికి వెళ్ళిపోయాడు. నీతి వలన కాదు, దుర్నీతి అనండి. ఏ నీతి?
దుర్నీతి వలన.
దుర్నీతి వలన. న్యాయంగా ధర్మంగా కష్టపడి చెమటోడ్చి సంపాదించాలని అనుకోలేదు. ఏమంటే ఒక మాట మీరు ఏమనుకోకండి, చెప్తున్నాను. ఈరోజు ఈ పాస్టర్ గారు మీ ముందు మాట్లాడుతున్న ఈ వ్యక్తి ఇంత టాలెంట్ ఉండి, ఇంత తెలివితేటలు, ఇంత చదువుకొని కొంచెం చిన్నది స్టెప్ రాంగ్ చేస్తే ఎంత లక్షలుగా అధికారి అయిపోయి అద్దాల మేడ కట్టుకొని ఏసీ కార్లో తిరిగి వస్తుంది. కానీ నాకు మనసు ఒప్పట్లేదండి. మీరు నమ్మిన నమ్మకం, నిజం చెప్తున్నాను, నాకు మనసు అస్సలు ఒప్పట్లేదు. చాలామంది అంటారు, ఇంత తెలివితేటలు ఉండి మీరు ఎవరో ఒక అమెరికాలతో కాంటాక్ట్ అయిపోయి మీరే డైరెక్ట్గా ఒక సంస్థ పెట్టుకొని కొంత డబ్బులు తెచ్చుకొని మీరు స్థిరపడి మా లాంటి వారు కూడా హెల్ప్ చేయొచ్చు కదా అని నిజంగా ఇప్పటికీ కూడా అడుగుతున్నారు నాకు. నేను అంటున్నది ఒకటే, నా దేవుడు నాకు పిలిచాడు, ఆయన దీవిస్తే దీవించబడతాను, లేదా ఇలా పేదరికంతో నుండి నా యొక్క సమయాన్ని ముగించుకుంటాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, బండి మీ విశ్వాసం, మన ఒక భక్తుడు లారీ తెచ్చాడు, కొత్త లారీ తెచ్చాడు, ప్రార్థన చేస్తాం, మరి మీరు కూడా వచ్చారేమో, కొద్దిమంది చూసారో లేదో తెలియదు. కానీ అక్కడ ఒక పాస్టర్ గారు, మీ విశ్వాసులకి కార్లు కొన్నారు, లారీలు కొనుతా, నువ్వేంటి అసలు బొక్కి బండితో తిరుగుతున్నావు అన్నారు. మంచిది నాయన, మా విశ్వాసులు దీవించబడ్డ నాకు ఘనకార్యమే, మా విశ్వాసులు లారీ కొనుక్కో నాకు ఘనతే కదా, ఘనతే, మరి లారీ ద్వారా వచ్చిన సొమ్మంతా మీకు వస్తుంది కదా అంటున్నాడు. నాకెక్కడికి వచ్చేస్తుంది బాబు, వాళ్ళ దేనికి ఫైనాన్స్ కట్టడానికి వారికి దినం తీరట్లేదు, నాకు ఎప్పుడు ఇస్తారు? వాళ్ళు వచ్చిన రాబడి నిజంగా నెలంతా దేవుడు కాపాడాడు, ఒక యాక్సిడెంట్ లేకుండా, ప్రమాదం లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా దేవుడు ఎంత సొమ్ము ఇస్తున్నా ఆ సొమ్ములో నుంచి కరెక్ట్గా మీరు దేవునికి ఇస్తే పాస్టర్ గారు నిజంగా కారు కొనుక్కోవచ్చు, బైక్ కొనుక్కోవచ్చు, ఈ బొక్కి బండి తిరగకపోవచ్చు. కానీ అందరికీ ఆలోచన ఉంటుందా? డబ్బుకు చూస్తే మారిపోతారండి, ఏంటో కానీ అదే ఒక పిచ్చి పనికిమాలిన ఆలోచన. అలాంటి వారే బిలాం కేటగిరీకి చెందినటువంటి వారు. నెలంతా కాపాడిన దేవుడు లక్షల సొమ్ము చేతిలో ఇస్తే, వేల సొమ్ములు ఇస్తే అందులో మొత్తం ఇచ్చేమని చెప్పట్లేదు కదా. కొత్త నిబంధన ప్రకారంగా ఎక్కువ ఇవ్వాలి, పాత నిబంధన ప్రకారంగా పదో వంతు అన్నాడు. కొత్త నిబంధన వర్ధిల్లిన కొలదిగా ఇమ్మన్నాడు, సమృద్ధిగా ఇమ్మన్నాడు, విస్తారంగా ఇమ్మన్నాడు. విస్తారంగా ఇవ్వగలరా? లేదు. కనీసం అట్లీస్ట్ కొంత ప్రభుకి ఇవ్వాలి. కరెక్ట్గా అందరు ఇచ్చి ఉంటే ఈరోజు సేవకుడు పేదరికంలో ఉండడు. విశ్వాసులు బంగ్లా కట్టుకుంటున్నారు, విశ్వాసులు కారు కొనుక్కున్న విశ్వాసులు లారీలు కొనుక్కుంటున్నారు, పాస్టర్ గారు పేదరికంలో ఉన్నాడు. కారణం ఏంటంటే అది మీ వల్లే. అర్థమైందా? చెప్తున్న మాట వచ్చింది కాబట్టి. ఈరోజు మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, రాంగ్ స్టెప్ వేస్తే ఏదో చేసేవచ్చు, కానీ బిలాము లాంటి మనస్తత్వం ఉన్న సేవకులు అనేక మంది ఉన్నారు ఈ రోజుల్లో.
తప్పుడు రిపోర్ట్లు రాస్తూనే నా ఊరికి వెళ్ళి నీ ఊరికి వెళ్ళి అక్కడ సంఘం ఇక్కడ సంఘం ఇది ఉంది అది ఉంది అని చెప్పి ఏదో వాళ్ళు ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులు కాసపడిపోయి వాళ్ళు ఇచ్చిన బిస్కెట్లకు లొంగిపోయి వెళ్ళి రాంగ్ స్టెప్తో ఎన్నో డబ్బులు లక్షలు గడించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని ముందు పనికి రారు, గుర్తుపెట్టుకోండి. Praise the Lord. అది సేవకుడికైనా ఒకటే రూలు, దేవునికైనా ఒకటే రూలు. మీకు అర్థమైందా? కావున కష్టపడి సంపాదించాలి, చెమటోర్చి సంపాదించాలి, న్యాయంగా సంపాదించాలి, నీతిగా సంపాదించాలి. అలాంటి సొమ్ము, అలాంటి ఆస్తి మన తదనంతరం మనము పోయినా కానీ మన పిల్లల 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 వరకు ఆస్తి నిలబడుతుంది. స్తోత్రం చెప్పండి. అది కావాలి మనకు. కానీ ఇక్కడ ఏం చేస్తాడు? దుర్నీతి వలన, చదవండి, దుర్నీతి వలన కలుగు బహుమానమును అతను ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమ నిమిత్తం అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్దభము మానవ స్వరముతో మాటలాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. అడ్డగించిందండి. ఏయ్ వెళ్ళొద్దు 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 వెళ్ళొద్దు, ఇటు ఇటు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అడ్డగించినా కూడా ఆగలేదండి. ఆయన ఆగలేదు. ఎందుకంటే కనబడింది జిగాల్. ఏంటి? సొమ్ము. ఏంటి కనబడింది? అడ్వాన్స్. అడ్వాన్స్ చూడ్డగానే ప్లాట్ అయిపోయాడు. మొత్తం సొమ్ము వస్తే ఇంకెంత వస్తుంది? అంతే కదా. ఇప్పుడు అడ్వాన్సే 25,000 30,000 50,000 తీసేసుకున్నారు. మొత్తం సొమ్ము 2-3 లక్షలు వస్తుందట అంటే పరిగెడుతున్నారు కదా మన వాళ్ళు. అలాగే ఆయన కూడా పరిగెట్టాడండి. కాబట్టి కష్టపు సొమ్మే మీకు నిలబడుతుంది, కష్టపు సొమ్ము అరుగుదల వస్తుంది, కష్టపు సొమ్ము మీకు ఉంటుంది. గాలి సొమ్ములు ఉండవు. ఏముండవు? ఒక వ్యక్తి పేకాట ఆడి తన భార్య కట 5 తులాల బంగారం చైన్ చేసి ఇచ్చాడట. ఏమాడి? రియల్ స్టోరీ చెప్తాను, ఏ ఊరు అని చెప్పను, ఎవరని చెప్పను, కానీ తెలిసిన వ్యక్తి. 5 లక్షలు ఎంత గెలిచినాడట. 5 తులం బంగారం మెడలో చైన్ చేసి ఇచ్చాడట. ఈలోగా తన భార్య, ఈ ఆడలుకున్న పిచ్చి ఏంటంటే నాకే బంగారం ఉందన్నట్టుగా ఏదో కొంచెం బయట ప్రదర్శించుకుంటూ అలా వెళ్ళింది. ఎవడో కనిపెట్టాడు. కర్రలు కలిసి వచ్చేసరికి దారిలో కాసుకొని లాక్కుని వెళ్ళిపోయారు. దానికి చితక్ కొట్టేసి ఒక గుమిలో తోసేసి సావలేదు, అది బతికే ఉంది. కాకపోతే అది లాక్కుని వెళ్ళిపోయారు. అదొకలా కష్టపడి చెమటోడ్చి సంపాదించినదై ఉంటే అది పోదు. గుర్తుపెట్టుకోండి, నిజమే, ఇది రియాలిటీ మాట్లాడుతున్నాను నేను. ఆ ఒరియాలు అంటారు, ఉబుకా దొన ఉపకార పొలైవాళ్ళు, ఉబుకా దొన ఉపకార కొరిబోనాయి. మీకు అర్థమైందా? కాబట్టి కష్టపు సొమ్ము, ఏ సొమ్ము అండి? కష్టపడండి అయ్యా. 100 వచ్చిన హ్యాపీ అండి. నేను ఒక్కొక్కసారి ఈ మధ్యలో లేదు, ఈ సంవత్సరం సరిగా నేను అటువైపు ఎక్కువ ఉండట్లేదు, ఎక్కువ మీటింగ్లకు సభలకు వెళ్తున్నాను. ఊర్లో ఉన్నప్పుడు ఎన్ఆర్జీఎస్ వర్క్కి వెళ్తాను, సిగ్గేం లేదు, చేసే పని ఏదైనా దొంగతనం కాదు. ఎన్ఆర్జీఎస్ వర్క్కి వెళ్తే ఒక వారానికి ఎప్పుడు 900, 1300, 1000 రూపాయలు వస్తుంది. అది వచ్చినప్పుడు గొప్ప సరదాగా ఉంటుందండి. నిజంగా మీకు ఇలాంటి ఆనందం ఎప్పుడు వచ్చింది లేదు, కానీ కష్టపడిన సొమ్ము చూసి అది తక్కువ అని ఎక్కువ అని గొప్ప సరదాగా ఉంటుంది. అప్ప నేను కష్టపడక ఇంత వచ్చిందా, మనం సంపాదించి కొద్దిగా అయినా కానీ గొప్ప హ్యాపీగా ఉంటుందండి. మీకు ఇలాంటి అనుభవం వచ్చే ఉంటుంది. మీరు కష్టపడాలి కాబట్టి కూలికి వెళ్ళిన వాళ్ళు, నువ్వు ఈ మధ్యలో అనుకుంటున్నావు కదా, నువ్వు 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 అదే కదా, రోజు మోసుకొని మోసుకొని నడుమగతాల గసురుతుంటారు, తిడుతుంటారు. కష్టపడిన సొమ్ము చేతిలో వస్తే ఆ ఆనందమే వేరండి. బా ఒకసారి కన్నీళ్ళు కారుతుంటారు, బా ఇంత వచ్చిందా అన్నట్టుగా చూసుకొని ఆ కష్టపు సొమ్ములో నుంచి అండి దేవునికి కొంత ఇస్తేనండి దేవుడు రైట్ మార్క్ ఇచ్చేస్తాడు. హల్లెలూయా. 100 మార్కులు వచ్చేస్తాయి నీకు. కరెక్ట్గా ఇవ్వాలి. మళ్ళీ అక్కడ మళ్ళీ దాచేస్తే అవ్వదు, ఎంత ఇవ్వాల్సి ఉంటుందో అంతే ఇవ్వాలి. అప్పుడు దేవుడు పొంగిపోయి నిన్ను దీవిస్తాడు. అప్పుడు ఇంకా పైకి నువ్వు వస్తావు. అందరు కష్టపడి సంపాదించండి, అన్యంగా అక్రమంగా దౌర్జన్యంగా వద్దు. అది మా కరుగుదాటు కాదు, మనకు దీవెనకరం కాదు, పోతుంది. ప్రాణాలు కూడా పోవచ్చు, రోగాలు కూడా రావచ్చు. కష్టపు సొమ్ము నిలబడుతుంది, మన పిల్లలకి అవుతుంది, మన పిల్లల పిల్లలకి అవుతుంది. చూడండి ఈ మహానుభావుడి పరిస్థితి ఇంకా త్వరలో ముగిద్దాం. ఇంకా 2-3 వాక్యాలు ఉన్నాయి, చదువుదాం. చూడండి ఎంత ఘోరం తెలుసునా. అరే బాబు, దేవుడే చెబుతున్నాడు వినలేదు. తర్వాత నోరు లేని అంటే మాటలాడలేని ఒక పశువు ద్వారా దేవుడు గద్దిస్తున్నాడు, అయినా కానీ వినలేకపోతే అతనికి మతి సుతి ఏమైనా ఉందా? ఆలోచించండి ఒకసారి. ఇంతకీ బిలాము పరలోకంకి వెళ్ళాడా నరకానికి వెళ్ళాడా బైబిల్లో రాయబడలేదు. కానీ అతను ఆజ్ఞాతిక్రమం చేశాడు కాబట్టి ఒకవేళ దేవుని తీర్పులు ఖచ్చితంగా ఉండి ఉంటాడు ఆయన. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్తే అడగండి, బిలాము కనబడితే ఏమడుగుతారు? ఏమయ్యా నీకు ఏమాత్రమైన బుద్ధి ఉందా? ముందు దేవుడే 3 సార్లు గద్దించాడు, వినలేదు. తర్వాత దేవదూత వచ్చి ఖడ్గాన్ని చూసి గాడిద భయపడ్డది. తర్వాత గాడిదకు దేవుడు స్వరమించి గాడిద మాట్లాడింది. అప్పటికన్నా నువ్వు ఆగాలి కదా, ఆగపోయినావు, అసలు ఏంటి నీ సంగతి, ఎందుకు ఇంత అంటే వాడు అంటాడేమో బహుశా నా ఎక్స్పెక్టేషన్ నేను ఊహిస్తున్నాను, ఇంకేముంది బాబు మా ఆవిడికి బంగారం పిచ్చి, నాకు 2 కూతుర్లు 3 కూతుర్లు ఉన్నారు, వాళ్ళు కట్న కానుకలు ఇవ్వాలి, మా అల్లుళ్ళు అంతా బంగారం కట్నం అడిగారు కాబట్టి బంగారం ఎలాగ సంపాదించడం నా వల్ల కాదు, ఈ ఒక చిన్న రాంగ్ స్టెప్ ఇస్తే ఏమైందో అనుకొని ఈ స్టెప్ వేసి వెళ్ళిపోతుండేను అంటాడేమో అనుకొని నేను భావిస్తున్నాను. ఇది రైటో రాంగో తెలియదు కానీ చెప్తున్నాను మాట. గమనించాలి ప్రియులారా, నిజంగా ఈ మాట వింటుంటే చాలా బాధ వేస్తుందండి. గద్దించిన వినలేదండి, అడ్డగించిన వెళ్ళలేదు. ఏమంటున్నా, సంఖ్యాకాండంకి వెళితే అక్కడ అన్నాడండి ఒక మాట, చూడండి ఒకసారి ఎక్కడుంది, 30
యెహోవా దూత.
చదువు, 30 వచనం చదవండి.
అందుకు గాడిద, నేను నీ దానినైతిని
చూడండి గాడిద మాట్లాడుతుంది, నేను నీ దాననైనప్పటి నుంచి, చూడండి మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచంటే నీ బరువు మోసాను, నీకు మోసాను, అన్నీ చేశాను కదా, నీ గాడిదని కానా?
మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను నేనెప్పుడైనా నీకిట్లు చేయుట
నేనెప్పుడైనా నేనిట్లు చేయుట కద్దా అంటే ఉందా? ఎప్పుడు ఇలా చేయడం నువ్వు చూసావో? నువ్వు ఎక్కడికి పోతామంటే అక్కడ కొండకంటే కొండ, గడ్డ కంటే గడ్డకి, సంత కంటే సంతకి, మార్కెట్ కంటే మార్కెట్, ఎక్కడికంటే అక్కడ మోసుకొని వెళ్ళాను కదా, మరి ఈరోజు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు? కనీసం కామన్ సెన్స్ లేదురా నీకు అని గాడిద చేత తిట్టించుకుంటున్నాడు. గాడిద స్వరమిస్తే గాడిద అంటుంది, ఎప్పుడైనా ఇలా ఉందా అని బిలాముతో అనగా లేదన్నా, లేదు కదా అన్నాడు, కరెక్టే.
అని బిలాముతో అనగా, అతడు లేదనెను.
కానీ అవునరా నిజంగా గాడిద ఎందుకు వెళ్ళట్లేదు? ఎప్పుడు మాట్లాడిన గాడిద ఈరోజు మాట్లాడుతుందంటే ఏదో జరిగిందేమో అని కొద్దిగా వెనక్కైనా తిరగాలి కదా, తిరగాల వద్దా?
తిరగాలి.
కానీ ఆలోచన లేదండి. ఆలోచన తెట్టి నిండిపోయింది, డబ్బు, బంగారము, వెండి నిండిపోయింది. ప్రమాదం కనబడలేదు, కళ్ళు కప్పేసుకున్నది. డబ్బు పిచ్చితో కళ్ళు కప్పుకున్నాడు, కళ్ళు మందమైపోయింది. నేను అనుకుంటున్నాను బంగారం కనబడుతుందేమో అక్కడ, ఆయన పట్టుకున్న ఖడ్గం కూడా బంగారపు రాడ్లా కనబడిందేమో. అక్కడ ఉన్న దేవదూత కూడా చూసినప్పుడు ఓహో ఎవరో బంగారం మూట పట్టుకుని ఉన్నారు అన్నట్టు కనబడిందేమో. ఆగు మీరు అప్పుడప్పుడు చూస్తారు, ఎవరికి చూసినా నీ పోలిక వస్తుంది అంటుంటారు కొంతమంది. కొంతమంది పక్కవాడికి చూసినా మా ఆవిడ అనుకున్నాను, మా ఆయన అనుకున్నాను అంటుంటారు. ఎందుకంటే ఆ సెన్స్లో ఉంటారు వాళ్ళు, పూర్తిగా వాళ్ళ రూపం అంతా అదే ఉంటుంది. ఎవరికి చూసినా వాళ్ళ ఆయన చూసుకుంటారు, వాళ్ళ ఆవిడని చూసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారు. చూడండి, ఎవరైనా పిల్లలు చచ్చిపోయారు, ఎవరి పిల్లల్ని చూసినా కూడా పిల్లల్ని చూసి ఏడుస్తుంటారు. ఎందుకంటే అచ్చు మా అమ్మలాగే ఉన్నామండి, నేను కాదండి అంటే కూడా నీకు మా పాపే అనుకున్నానండి అనుకుంటుంటారు కొంతమంది. అంటే ఆ సెన్స్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఈ వ్యక్తి కూడా బహుశా అదే పరిస్థితులకు వెళ్ళిపోయాడు. అందువల్ల ప్రమాదం కనబడలేదు, దేవదూత కనబడలేదు, ఖడ్గం కనబడలేదు, ప్రమాదం కనబడలేదు. ఏదో విధంగా చదవని తర్వాత ఏదో విధంగా ఆ యొక్క గాడిదను లేపి ఇంకా చలో మూట కట్టుకుని అంతలో
అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక
బిలాము కన్నులు తెరిచెను గనుక
దూసిన ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిలిచి ఉన్న
దూసిన ఖడ్గము చేత పట్టుకొని, అబ్బబ్బబ్బబ్బా ఇంత చెప్పినా ఆగట్లేదురా నాయన, ఇప్పటికైనా ఎందుకు పోగొట్టుకోవాలి, ఈడుంటే కొద్ది సేవకు పనికొత్తాడేమో, ప్రార్థనకు వస్తాడేమో, నా పరిచర్య చేస్తాడేమో, ఎందుకు చెప్పేద్దామని చూపించేద్దామని చెప్పి దేవుడు తన మూతబడిన కళ్ళను తెరిచేశాడు. డబ్బు కళ్ళు పోయి మంచి కళ్ళు వచ్చేసింది. అప్పటికైనా దేవదూత కనబడుతున్నాడు, ఖడ్గం కనబడుతుంది, అప్పటికైనా లొంగాలా? లొంగలేదు. చదవండి తర్వాత.
దూసిన ఖడ్గం చేత పట్టుకొని త్రోవలో నిలిచి ఉన్న యెహోవా దూతను అతడు చూసి తల వంచి సాష్టాంగ నమస్కారం చేయగా, యెహోవా దూత, ఈ ముమ్మారు నీ గాడిద నీవేలా కొట్టితివి? ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది కనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చి తిని. ఆ గాడిద నన్ను చూసి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను. అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేను ఇప్పుడు నిన్ను చంపి దాని ప్రాణమును.
రక్షించుందునని అతనితో చెప్పెను.
చూసారా, గాడిదట అండి 3 సార్లు ముందుకు వెళ్లకుండా చూసి భయపడిందట ముందుకు. గాడిద వెనక్కి తీసుకొచ్చిందట. బాగా వినండి, చాలా లోతైన పాయింట్ ఇది. గాడిద తన యజమానుని కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు కుర్తి పెట్టాడు, నీళ్ళు పెట్టాడు, గడ్డి పెట్టాడు, నన్ను పెంచాడు, కృతజ్ఞతతో నా యజమానుడు చచ్చిపోతాడు, ముందుకు వెళ్తే ఖడ్గం చేత చంపబడతాడు. 3 సార్లు అట గాడిద వెనక్కి వచ్చిందట. ఒకవేళ గాడిదను చూచి నిన్ను వదిలేశాను కానీ ఇప్పుడు నీకు చంపేస్తుండును, గాడిదను కాపాడుతున్నాను దేవుని దూత మాట్లాడుతున్నాడు. మీకు అర్థమైందని చెప్పింది. ఇంకా కిందికి ఏమన్నాడు?
అందుకు బిలాము, నేను పాపం చేసి తిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు.
అందుకు బిలాం, నేను పాపం చేస్తేని నీవు నాకు ఎదురుగా తెలిసినది కాదు కాబట్టి
కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళేదనని యెహోవా దూతతో చెప్పగా, యెహోవా దూత, నీవు ఈ మనుషులతో కూడా వెళ్ళుము, అయితే నేను నీతో చెప్పు మాటయే కానీ మరి ఏమి పలకకూడదని బిలాముతో చెప్పెను.
చూస్తారండి, మూడోసారి వార్నింగ్ ఇచ్చేసాడండి. సరే, నీకు ఖడ్గం చూపించిన లొంగట్లేదురా బాబు, నువ్వు వెళ్ళాలి, డిసైడ్ అయిపోయావు. కొంతమందికి డిసైడ్, మనసులో డిసైడ్ అయిపోతే ఆపలేమండి. కొంతమంది ఉంటారు ప్రార్థనకు లేనని సార్లు వెళ్ళాల్సిందే, బొబ్బిలి వెళ్ళాల్సిందే, విశాఖపట్నం వెళ్ళాల్సిందే, ఫిక్స్ అయిపోతే అసలు ఆపలేం వాళ్ళకి. అందుకు కొంతమంది పోతారు మార్గంలో, మధ్యంలో వాళ్ళు గాయాల పాలవుతారు. మీకు అర్థమైంది? ఫిక్స్ అయిపోతారు వాళ్ళు, వెళ్ళాలి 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 వెళ్ళైపోతారు వాళ్ళు, ఆపలే మరి వాళ్ళకి. కానీ సరే మూడోసారి ప్రత్యక్షమై చెప్తున్నాడు, మూడో వార్నింగ్గా, సరే నేను వెళ్ళాలనుకుంటున్నా కానీ నేను ఏది చెప్తే అదే చెప్పాలి, నేను ఏం చేయమంటే అదే చేయాలి తప్ప నీకు నచ్చింది చెప్పడానికి వీలు లేదు, జాగ్రత్త. ఏం పట్టుకున్నాడు? ఖడ్గం చూశాడు, దేవదూతను చూశాడు. మీకు అర్థమైందా? ఖడ్గం దేనికి సూచన అంటే వధించడానికి సూచన, ప్రమాదానికి సూచన, మరణానికి సూచన. ముందే కనబడ్డది, వెళ్ళేవో చస్తావు జాగ్రత్త అన్నాడు. అంతా జరిగిపోయింది. తర్వాత ఏమైంది చూడండి, తొందరగా చదవండి.
యెహోవా దూత, నీవు ఈ మనుషులతో కూడా వెళ్ళుము, అయితే నేను నీతో చెప్పు మాటే కానీ మరి ఏమీ పలకూడదని చెప్పాను. అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను.
అదండి.
బిలాము వచ్చెనని బాలాకు విని ఆ పొలిమేరల చివరనున్న అర్నోను తీరమందలి నుండి మోయాబు పట్టణం వరకు అతనిని ఎదుర్కొన బయలు వెళ్ళగా బాలాకు.
చాలు చాలు. బిలాము వచ్చేసాడు అనేసరికి అవతల వ్యక్తి సరదాపడిపోయి సంబరపడిపోతాడు. అక్కడ సంఘటన చాలా ఉంది, చెప్పడానికి టైం అవుతుంది, షార్ట్కట్లో చెప్తాను వినండి. అంత సరదాపడిపోయాడు. ఇప్పుడు 31వ అధ్యాయం, ఇప్పుడు మీరు 22 నుంచి 30 అధ్యాయాల దాకా చాలా సంఘటనలు జరిగింది. అక్కడ జరగవలసింది చాలా జరుగుతూనే ఉన్నాయి, కొంతవరకు బాగానే ఉంది. కానీ దేవునికి విరుద్ధమైన పని ఆయన డబ్బుకు ఆశించి ఇంకా లొంగిపోతాడు. తర్వాత ఇంకేం జరుగుతుందో 31వ అధ్యాయంలోకి వెళ్దాం. సంఖ్యాకాండం 31 వచనం 8 వచనం 9 చూడండి, అక్కడ ఏం జరిగిందో. ఏమండి, అక్కడ చాలా విచిత్రమైన విషయాలు జరిగినాయి చూడండి.
అప్పుడు ఇజ్రాయేలీయులు మిద్యాను స్త్రీలను వారి చిన్న పిల్లలను చెర పట్టుకొని వారి సమస్త పశువులను వారి గొర్రెల మేకలన్నింటినీ
31 వచనం 8.
చంపబడిన ఇతరులు గాక
చంపబడిన ఇతరులుగాక మిద్యాను రాజులను, అనగా మిద్యానులో 5 రాజులంట.
మిద్యాను రాజులను అనగా మిద్యాను ఐదుగురు రాజులైన
ఎవరు వాళ్ళు?
ఏవిని, రెకెమును, సూరును, హూరును, రెబాను చంపిరి.
ఏవిని ఒక రాజు, రేకే ఒక రాజు, సూరు ఒక రాజు, హూరు ఒక రాజు, రేబా అనే ఒక రాజు. చంపేశారండి వాళ్ళు. ఎవరు? ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు శక్తి ఇచ్చేశాడు, వెళ్ళి వీరిని చంపేశారు. తర్వాత ఇంకేం జరిగింది? కిందికి చదవండి.
బెయోరు
బెయోరు కుమారుడైన బిలామును ఖడ్గంతో చంపడం ఏంటి?
బిలామును ఖడ్గంతో చంపిరి.
మిగతా వాళ్ళని చంపారని ఉంది, ఇతనికి ఖడ్గంతో చంపడం ఏంటి? గుర్తు పెట్టుకున్నారు, మీకు అర్థమైంది సీను. అక్కడ ఖడ్గం కనబడింది, అదే ఖడ్గం అండి. అర్థమైపోయాడు, తల తెగిపోయింది. ఎవరికి?
బిలాము
బిలాముకి. మీకు అర్థమైంది సీను? నేను ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరి కోసం నేను హెల్ప్ చేయాలి, నాకు డబ్బులు ఇస్తారని ఆశపడిపోయి దేవుని మాట వినకుండా వెళ్ళిపోయాడో ఆయన ఖడ్గం చేత చంపబడ్డాడు. నోరు లేని గార్ధబం చేత దేవుడు పలికించినా కానీ వినలేదండి. ఆయన విన్నాడా?
వినలేదు.
వినలేదు. ఇప్పుడు దీని ద్వారా ఒక పాఠం నేర్చుకోవాలి. మేము కూడా చెప్పిన మాటలు వినకపోతే ఏమవుతాం? కత్తి వచ్చి నరకెత్తదని అనుకోకండి, కానీ ప్రమాదం జరుగుతుంది, ఆపద జరుగుతుంది, ప్రాణాలైనా పోతుంది, చెయ్యైనా విరుగుతుంది, కాలైనా విరుగుతుంది. మీకు అర్థమైందా? అది పరిస్థితి. కావున మీరందరూ కూడా అర్థం చేసుకొని దేవుని మాటలకు లోబడి దేవుని సేవకుల ద్వారా, ఆనాడైతే దేవుడు డైరెక్ట్గా మాట్లాడేవాడు, ఆయన మాట్లాడేవాడిని బైబిల్లో రాయబడ్డాయి. ఇప్పుడు దేవుని సేవకుడు ఎలా ఉన్నాడంటే ఒక గాడిద లాంటి స్వరంతో మాట్లాడుతున్నాడు. గాడిద ఎలాగైతే ఆనాడు హెచ్చరిక చేసిందో, ఈనాడు దేవుని సేవకుడు ఒక ఆత్మీయ గాడిద లెక్క మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. వినండి, మీరెందుకు మరణించాలి, ఎందుకు నశించాలి అర్థం చేసుకోండి ప్రియులారా, గమనించాలి మీరు. గాడిద స్వరం చేత ఆయన సరిచేయబడి ఉంటే ఆయన వెనక్కి వెళ్ళి మరి దేవుని చిత్తం తెలుసుకొని సరే ఆయన ఏం చెప్తే అదే చేయాలని అనుకుని ఉంటే బాగుండు. కానీ ఆయన ఏం చేశాడంటే మొత్తం మీరు అధ్యాయాలంతా చదివితే అర్థమవుతుంది. ఆయన వెళ్ళి వారికి సపోర్ట్ చేయడం చూశాడు. కానీ జరిగింది ఏంటంటే చివరికి అతని ప్రాణాలు కూడా పోయింది. ఈరోజు డబ్బును ఆశించిన వారు, వెండిని ఆశించిన వారు, బంగారాన్ని ఆశించిన వారు, ఆస్తిని ఆశించిన వారు ఏమండి అదే పరిస్థితి పట్టుద్ది. ఆశించడం అంటే కొనుక్కోవడం కాదు. కొనుక్కోవడం కష్టపడి కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. ఇంట్లో విలువైన వస్తువు ఉండాలి, తప్పేం లేదు. కానీ అధికమైన ఆశ దురాశ దుఃఖానికి చేట అన్నట్టుగా, ధనాపేక్ష సమస్త కీడుకు మూలం అన్నట్టుగా వీళ్ళు ధనాపేక్షతోనే బిలాము చనిపోయాడు. అపేక్షతోనే ఆస్తి ఐశ్వర్యాన్ని కావలసిన దానికంటే అధికంగా సంపాదించి చచ్చిపోయాడు. ఇప్పుడు ఉదాహరణకు అన్నం అందరికీ తెలుసా?
తెలుసు.
అన్నం తింటే ఆకలి తీరుద్ది. కానీ అన్నం ఒక 5 కేజీలు తిన్నామనికి ఏమవుతుంది? ఏమవుతుందమ్మా?
పప్పు
ఊపిరాడకుండా ఊసిపట్టకైపోతాం, అంతే కదా. చికెన్ మంచిదా కాదా? మటన్ మంచిదా కాదా?
మంచిది.
మంచిది తినడానికి ఆహారం అది. కానీ ఎక్కువ ఒక 5 కేజీలు చికెన్ తినేసేవానికి ఏమవుతుంది?
నీళ్ళు తాగితే మంచిది కదా.
మంచిది.
20 లీటర్ నీళ్ళు పొట్టలో నింపేసుకున్నాం అనుకో, ఏమవుతుంది చెప్పండి? అంటే నీళ్ళు మంచిదే, కానీ ఒక మోతాదులో తాగాల. డబ్బు సంపాదన ఉంది కరెక్టే, దాని ద్వారా నీకు ప్రమాదం ఉందేమో, ఆపద ఉందేమో, విపత్తు ఉందేమో, అన్నీ తెలిసిన దేవుడు నీకు హెచ్చరిక చేస్తూ వినాలి. సేవకులు కొన్ని వాక్యం చదివి తెలుసుకుని ఉంటారు కాబట్టి మీకు చెప్తారు, వినండి. అర్థం పర్థం లేకుండా తిరగొద్దు. ఖడ్గం చేత చంపబడ్డాడు పాపం. ఈరోజు మీకు ఖడ్గం చేత చంపబడకపోవచ్చు, కానీ కొన్ని రోగాలు రావచ్చు, కొన్ని సమస్యలు రావచ్చు, ప్రమాదాలు జరగవచ్చు, ప్రాణాలే పోవచ్చు, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కావున మీరందరూ కూడా దయచేసి ఆలోచనతో ఈ మాటలు వినండి. ఇకనైనా ధనాపేక్షతో పరిగెట్టకండి. అపేక్ష అవసరం కలిగి ఉండాలి, అపేక్ష కలిగి ఉండకూడదు. మరలా చెప్తున్నాను, దేవుని సేవకుల మాట వినాలి, ఆలోచన తీసుకోవాలి. ఒకవేళ దేవుడే చెప్పాడు అన్నట్టు అనిపిస్తే ఆగిపోవాలి అక్కడ. ఆయన ఆగలేదు, సాగిపోయాడు, కాబట్టి ప్రమాదం అయిపోయింది. తల తెగ్గొట్టబడ్డది. 5 రాజులు చంపబడ్డారు, బిలాము కూడా చంపబడ్డాడు. అర్థమైందా? దుర్నీతి వలన కలుగు బహుమానం పొందవలనని ఎల్లడాయన. దుర్నీతితో వద్దు, స్వనీతితో వద్దు. ఎలాగంటే మనము నీతిగా, నిజాయితీగా, కష్టముతో, <clears throat> శ్రమలతో మనం సంపాదించి దీవెనలు పొందుకోవాలి. ఎక్కువగా ధనాపేక్ష కలిగి ఉండకుండా వాక్యానుసారంగా జీవించాలి. అందరూ తలలు వంచండి, మోకాలు ఒక తీర్మానం చేసుకోండి. ప్రభువా, నిజమే, మా జీవితంలో మేము కూడా బిలాము లాంటి స్వభావం మాకొద్దయ్యా. బిలాముకు నోరు లేని గార్ధబం చేత చివరి హెచ్చరిక, వార్నింగ్ ఇవ్వబడిన, దేవుని దూత కనబడి హెచ్చరిక చేసిన ఆయన మనసులో నుంచి మాత్రం ఇంటెన్షన్ తీసుకోలేదు. ఆయన తొలగించుకోలేదు, మారు మనసు పొందలేదు, మార్పు చెందబడలేదు. ఆ వ్యక్తి అలాగే ఉన్నాడు. కావున చివరికి జరిగిన సంఘటన ఘోరంగా జరిగిపోయింది. కావున బిడ్డలారా, ఈరోజు నీ పరిస్థితి అలా జరగకుండా ఉండాలి అంటే ఈరోజు నీ వాక్యానుసారంగా జీవించాలి. ప్రతి ఒక్కరు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ప్రభువా, నాకు బిలాము లాంటి మనస్తత్వం వద్దు, నీ వాక్యం ద్వారా హెచ్చరిక వింటే నేను లోబడుదును గాక, నా ఆలోచన మారును గాక, నా తలంపు మారును గాక, నా ఉద్దేశములు మారును గాక, నీ వాక్యానుసారంగా జీవించుదును గాక ప్రభువా. బిలాముకు ఎన్ని హెచ్చరికలు చేయబడినా, అడుగడుగున హెచ్చరికలే, అడుగడుగున హెచ్చరికలు అయినా కానీ వినలేదు ఆయన. సంపాదన కోసం, దుర్నీతితో వచ్చే బహుమానం కోసం.